నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా కారేపల్లి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సిద్ధార్థ రెడ్డి Siti News మాట్లాడుతూ కారేపల్లి రిజర్వ్ ఫారెస్ట్ రేంజ్ పరిధిలో రాత్రి పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో అనుమతులతో కూడిన బోర్ వేయుటకు వెళ్లిన బోర్ బండిని ఫారెస్ట్ ఆఫీసర్కి తరలించడం జరిగినదని తెలిపారు. ఈ సందర్భంగా మండలంలో ఐటీడీఏ ద్వారా 24 బోర్లు మంజూరయ్యాయని, వాటిని పగటిపూట మాత్రమే వేసుకోవాలని, రాత్రి సమయాలలో బోర్లు వేయడం ద్వారా తప్పుదోవ పట్టే అవకాశం ఉంది. కావున లబ్ధిదారులైన రైతులు వారి వ్యవసాయ భూముల్లో బోర్ వేసుకునేటప్పుడు లబ్ధిదారులు బీట్ ఆఫీసర్కు తెలియపరిస్తే రికార్డులలో నమోదు చేస్తారని తెలిపారు. అలాగే లబ్ధిదారులు దళారులను ఆశ్రయించకుండా నేరుగా ఆఫీస్కి వచ్చి పగటిపూట బోర్లు వేసుకోవాలని ఆయన తెలిపారు.
నిన్న మా నైట్ పెట్రోలింగ్ విధుల్లో భాగంగా రిజర్వ్ ఫారెస్ట్లో ఒక పర్మిటెడ్ బోర్వెల్, దాని గురించి మన బోర్ వేయనీకి ఒక బండి వెళ్తూ ఉంటే దాన్ని తీసుకుని వచ్చి ఆఫీస్లో మేము ప్రొడ్యూస్ చేశామండి. వాస్తవానికి ఏంటంటే రైతులకి ఈ విషయంలో తెలియజేయాల్సింది ఏమనుకుంటే ఐటీడీఏ గారి ద్వారా కొన్ని మనకి బోర్వెల్స్ అర్హులందరికీ శాంక్షన్ ఇస్తూ ఉన్నారు. ఇచ్చిన వాటికి మీరు మరొకసారి చేసే మనవి ఏంటంటే డే టైంలో స్టాఫ్కి చెప్పి చేసుకుంటే ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. లేదు అంటే నైట్ పూట వేయడాలు, లేదంటే ఎవరైనా ఇల్లీగల్ బోర్వెల్స్ లాంటివి చేస్తే అటు ఫారెస్ట్ సిబ్బందికి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఎవరైతే లీగల్గా పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళకి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవేళ పర్మిషన్ ఉంటే ఖచ్చితంగా ముందస్తుగా సమాచారం ఇచ్చి డే టైంలోనే ఎలాంటి వాటికి అంటే ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా మీరు నిరభ్యంతరంగా బోర్లు వేసుకోవచ్చు అండి, యాజ్ పర్ గవర్నమెంట్ పర్మిషన్. అది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.